ఐడియా ఉంటుంది, ఇది మనం ఒక కోళ్ళు పెట్టుకొని చేసుకుందామనో, లేదా ఒక ఆవును తెచ్చుకుందాము, ఇంకేదో చేసుకుందాము, ఒక చిన్న పరిశ్రమ కుట్టు మిషన్ కొనుక్కుందామని ఐడియా ఉంటుంది. కానీ దాన్ని బిజినెస్గా చేయడం అనేది అందరికీ అంత తేలిగ్గా రాదు. ఆ చెయ్యగలగడానికి మీకు ఇంకా ఎక్స్ట్రా ఇంకా ఎక్స్ట్రా హెల్ప్ కావాలి. అది గవర్నమెంట్ నుంచి అందగలిగితే చేస్తే కొన్ని విధాలా చేయొచ్చు, కానీ ఫౌండేషన్స్ కూడా ఉండాలి. అలాంటి ఫౌండేషనే పెమ్మసాని ఫౌండేషన్. అంటే దాని ద్వారా రేపు మేమున్న రాబోయే రోజుల్లో మా కార్యాచరణ ఎలా ఉంటుందంటే, మీకు లోన్స్ వస్తాయి. లోన్స్ వచ్చాక తర్వాత మీరు పెట్టుకున్న వ్యాపారాన్ని ఎలా చేస్తే మీకు లాభాలు రాగలవు, ఇంకా ఏ విధంగా మీకు మార్కెట్ కల్పించాలి, ఇలాంటి విధంగా మా ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు ఉన్న కాలంలో ఒక సంపాదన సరిపోతుందమ్మా? లేదు కదా. ఇద్దరు సంపాదించాలా? సంపాదించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక్క సంపాదన మీదే ఉంటే వచ్చే సంపాదన మరో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, వారికి పంచేసరికి మీ నివసించే స్థితిగతులు ఇంకా కిందకు వస్తాయి, పెరగవు. సో మీరు ఇద్దరు సంపాదన, ఆడవారికి కూడా సంపాదన, మగవారి సంపాదన తోడైతే పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతారు, కొంచెం ఇంకా కుటుంబం స్థిరంగా ఉండగలుగుతుంది ఒడిదుడుకులు వచ్చిన. కాబట్టి అందరూ మేము వచ్చాక ఈ కార్యాచరణ మీద ఉంటాం. ఎక్కడెక్కడ ఎక్కువ మహిళలు ఉత్సాహం చూపిస్తున్నారో స్థిరపడాలని వాటి దగ్గర నుంచి మొదలు పెడతా మోడల్ గ్రూప్స్ గా కొన్ని తయారు చేసి చేయాలనేదే మా ఉద్దేశం.